ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. తులారాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి జనవరి రెండు నుండి తులారాశి వారికి పూర్వాషాఢ నక్షత్రం రెండవ పాదంలోకి అడుగుపెట్టబోతున్నాడు. ఇలా శుక్రుడు తన నక్షత్రంలోకి మార్పు చేయడం వలన తులారాశి వారికి బాగా కలిసి రాబోతుంది. అలాగే లాభాలను పొందబోతున్నారు. ఆదాయం పెరగడంతో పాటు ప్రేమ జీవితంలో ఆనందం కూడా ఉంటుంది. మానసిక ప్రశాంతత ఉంటుంది. జనవరి ఐదవ తేదీన తులారాశి వారికి ఏ విధంగా లాభాలు వస్తున్నాయి, అలాగే ప్రేమ ఎలా ఉంటుంది, పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. భోగభాగ్యాలకు, శృంగానికి, ప్రేమలు పెళ్లిలకు కారకుడైన శుక్రుడు జనవరి నుంచి పూర్తిగా మూడు నెలల పాటు మార్చ్ ఆఖరి వరకు తులారాశుల్లో బలమైన సంచారం చేయబోతున్నాడు. ఈ రాశి మార్పు వల్ల తులారాశి వారికి అందలాలు ఎక్కబోతున్నారు. కాబట్టి ఈ రాశి వారికి ఈ రోజున ఎలా ఉంటుంది, అదేవిధంగా శుక్రుడి వల్ల ఈ రాశి వారికి సంచారం బాగా కలిసి వస్తుంది. సంతోషంగా కాలం గడుపుతారు. అలాగే రాయడం మీద ఆసక్తి పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మద్దతు దొరుకుతుంది. పెద్ద సమస్యలన్నీ తొలగిపోయి ఆనందంగా ఉంటారు. అలాగే కొత్త సంవత్సరం మొదటి మూడు నెలలు వీరికి ఆర్థికంగా, కెరీర్ పరంగా బలమైన పునాదులు పడబోతున్నాయి. శుక్రుడి బలం మరింతగా పెరగడానికి శుక్రుడికి ప్రదక్షిణలు చేయడం చాలా మంచిది. తులరాజ్యాధిపతి అయిన శుక్రుడు అనుకూల రాశికి చేరడం వలన ఈ రాశి వారికి అనేక విధాలుగా యోగాలు, విపరీత రాజయోగాలు కలుగుతున్నాయి. తప్పకుండా ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఇక ఆర్థికంగా ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. మాటకు చేతకు విలువ పెరుగుతుంది. అలాగే ఆర్థిక సమస్యలు చాలా వరకు తగ్గుతాయి. ఆస్తిపాస్తులు లభిస్తాయి. తండ్రి వైపు సంపాదన అందుతుంది. తులారాశి వ్యక్తులు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని అనుకునే వారికి మంచి ఆఫర్లు ఎక్కువగా అవకాశం వస్తుంది. అదేవిధంగా ఈ రాశి వారికి బుధ నక్షత్రం కూడా సంచారం బాగా కలిసి రాబోతుంది. బుధుడు ఉత్తరాషాఢ నక్షత్రంలోకి ప్రవేశించడంతో ఈ రాశి వారికి ఆనంద సమయం మొదలు కాబోతుంది. ఈ సమయంలో కాస్త ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఇక ప్రేమ విషయానికి వచ్చినట్లయితే ప్రేమ జీవితంలో కూడా సక్సెస్ను అందుకుంటుంది. కొత్త రిలేషన్షిప్ను ప్రారంభించడానికి కూడా ఇది మంచి సమయం. మంచి నిర్ణయాలు తీసుకుంటే బాగా కలిసి వస్తుంది. తులారాశి వారి ప్రేమ చాలా అందంగా ఉంటుంది. అలాగే వారి ప్రేమ ఆనందాన్ని మాత్రమే ఇస్తుంది. ఇబ్బందులు ఎలాంటివి ఉండవు. తులారాశి వ్యక్తులకు ప్రేమ విషయంలో ఎటువంటి సమస్యలు వచ్చినా వారే పరిష్కరించుకుంటారు. అలాగే భవిష్యత్తు ప్రణాళికలు చేసుకోవడం వలన తులారాశి వ్యక్తి ప్రేమ ఎంతో అద్భుతంగా మారబోతుంది. తులారాశి వ్యక్తులకు ఎస్ అనే అక్షరం మొదలైన వారు పరిచయం అవుతారు. లేదా మీ బంధువుల్లో ఉన్నవారు ఒక వ్యక్తి మీ దగ్గరకు వచ్చి వారి వల్ల మీకు ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. ఎస్ అక్షరంతో పేరు ఉన్న వారు అనేక విధాలుగా ప్రయోజనాలను పొందుతున్నట్లు తెలుస్తుంది. అలాగే గురువు, శని గ్రహాల స్థితి, రాశి మార్పులు, అలాగే నక్షత్ర ప్రభావాలు ఈ అక్షరం వారికి శుభ ఫలితాలను తీసుకురాబోతుంది. కాబట్టి ఈ రాశివారు అనే అక్షరం వ్యక్తితో పరిచయం అవడం వలన వీరి జీవితం ఎంతో పాజిటివ్ ఎనర్జీగా కలుగుతుంది. అలాగే మంచి మార్పులను చూస్తారు. శని, గురు ప్రభావాలను అనుకూలంగా ఉంటాయి. అయితే ఈ అక్షరం వ్యక్తి వల్ల పరిచయంతో విద్య, వ్యాపారం, ఉద్యోగం అనేక రంగాలలో లాభాలు మాత్రమే చూస్తారు. గత కొన్ని నెలలుగా ఇబ్బందులు పడుతున్నట్లయితే అవన్నీ కూడా ఇప్పుడు తొలగిపోతాయి. స్థిరత్వాన్ని పొందుతారు. అలాగే ప్రమోషన్లు రావడం, జీతం పెరగడం వంటివి కూడా చూడవచ్చు. బాధ్యతలు కూడా తీసుకుంటారు. కొత్త సంవత్సరంలో శని గ్రహ ప్రభావం కారణంగా ఓర్పు వస్తుంది, క్రమశిక్షణ పెరుగుతుంది, సమాజంలో గుర్తింపు వస్తుంది. మీ శ్రమకు తగిన గుర్తింపు కూడా పొందుతారు. అలాగే ఎస్ అక్షరంతో పరిచయమైన వ్యక్తితో నిర్ణయాలు తీసుకుని చక్కటి ఫలితాలు చూస్తారు. అలాగే తులారాశి వ్యక్తులు పరీక్షల్లో విజయాలను అందుకుంటారు. మొత్తానికి ఈ ఏడాది మీకు అనుకూలంగా ఉంటుంది. విద్య, విదేశీ అవకాశాలను కూడా పొందటానికి మంచి అవకాశం మీ ముందుకు వస్తుంది. ముఖ్యంగా ఎస్ అనే అక్షరం వ్యక్తి మీకు మంచి సలహాలు ఇస్తారు. బుధుడు తెలివితేటలు మొదలైన వాటికి కారకుడు కాబట్టి బుధ నక్షత్రం సంచారం కొన్ని ఈ రాశి వారికి జీవితంలో అనేక మార్పులను తీసుకురాబోతుంది. ఈ రాశి వారికి బుధ సంచారంతో ఆర్థిక పరంగా లాభాలను పొందుతారు. ప్రేమ జీవితంలో కూడా ఆనందం ఉంటుంది. సానుకూల మార్పులను చూస్తారు. మరి బుధ నక్షత్రం సంచారం ఈ రాశి వారికి అనేక విషయాలలో మంచి తెలివితేటలు చూపిస్తారు. అలాగే సమాజంలో మంచి పేరు, గౌరవం పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ముందు చూపు చాలా అవసరం. మీ పనులకు దైవబలం తోడుంటుంది. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. కీలక సందర్భాల్లో సలహాలు చాలా మేలు. ఆర్థిక వ్యవహారాలు లాభిస్తాయి. ఉద్యోగ వ్యాపారాల్లో శుభ ఫలితాలు ఉన్నాయి. సౌభాగ్య సిద్ధి కలుగుతుంది. ఇక ఒక ముఖ్యమైన సమస్య పరిష్కారం అవుతుంది.
సమయానికి సహాయం అందుతుంది. ఆ వ్యక్తి ఎవరో కాదు, ఎస్ అనే అక్షరం వ్యక్తి మీకు సహాయం చేస్తారు. మంచి ఆలోచనలు విజయాన్ని అందిస్తాయి. ప్రారంభంలో పనిలో విజయం వరిస్తుంది. ఒక శుభవార్త కుటుంబంలో ఆనందాన్ని నింపుతుంది. నెలలో శుభప్రదంగా ఉంటుంది. ఏ పని చేసినా త్వరగా పూర్తి అవుతుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు పొందుతారు. ఉద్యోగంలో చాలా అనుకూలంగా ఉంటుంది. ఒక సంఘటన మానసిక బలాన్ని పెంచుతుంది. శ్రమతో కూడిన ఫలితాలు లాభిస్తాయి. ఒక వ్యవహారంలో తోటివారి సహాయం కూడా అందుతుంది. కుటుంబ విషయంలో జాగ్రత్త చాలా అవసరం. మీరు ఆధ్యాత్మిక కార్యకలాపాలలో కోసం ఎక్కువ డబ్బు ఖర్చు చేస్తారు. మీ స్నేహితులు, సహోద్యోగుల నుండి సంపూర్ణ మద్దతు లభిస్తుంది. మీ తెలివితేటలతో ప్రతి పనిని సులభంగా చేయగలరు. ఈ రోజున మీరు మతపరమైన కార్యకలాపాలలో వైపు మొగ్గు చూపుతారు. మీ కుటుంబం నుండి మీకు అన్ని రంగాలలో మద్దతు లభిస్తుంది. మీరు ఇతరుల సంక్షేమం కోసం పనిచేస్తారు. ప్రేమలో ఉన్నవారికి ఎంతో అద్భుతమైన రోజు కాబట్టి మీరు వివాహానికి దారి తీయడానికి భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోండి. పెద్దల మద్దతు లభిస్తుంది. అలాగే మీ ప్రేమ వివాహానికి దారి తీయడంతో ఎంతో ఆనందంగా ఉంటారు. ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటారు. తులారాశి వ్యక్తులకు ఈ నెలలో ముఖ్యంగా జనవరి నాలుగవ తేదీన ఏది చేసినా కలిసి వస్తుంది. ఆర్థికంగా ఎన్నో లాభాలు ఉన్నాయి. ఉద్యోగపరంగా మంచి అవకాశం వస్తుంది. అదేవిధంగా ప్రేమలో ఉన్నవారికి ఎంతో ఆనందమైన జీవితం కలుగుతుంది.